Hello, welcome to my channel. Telugu వాళ్ళందరికీ సుపరిచిత సుపరిచితమైన పేరు శ్రీ Manthena Satyanarayanaraju గారు. ఈయన విజయవాడలో ఒక ఆశ్రమం కట్టుకొని చాలా వరకు ప్రకృతి వైద్యం ఇవన్నీ చేస్తూ ఉంటారు. యోగాలు వీటన్నిటిలో మనం చాలా వరకు యూట్యూబ్ వీడియోలు చూసి ఉంటాం. అదేవిధంగా చాలా ఛానల్స్లోని ఈయన కార్యక్రమాలు ప్రసారం చేయడం కూడా జరుగుతుంది. ఈయన్ని మన రాష్ట్ర ప్రభుత్వం యోగా మరియు ఈ ఆరోగ్యానికి సంబంధించి సలహాదారులుగా నియమించడం జరిగింది. దీనికి సంబంధించి మనం ఈ వీడియోలో కొద్దిగా తెలుసుకుందాం. ఇంతవరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ అభివృద్ధికి మీ వంతు సహకారం అందిస్తారని ఆశిస్తున్నాం. ఈ సలహాదారు పోస్ట్ అనేది ప్రభుత్వం వారు cabinate rank తో సమానమైన పోస్ట్. అంటే ఒక క్యాబినెట్ మినిస్టర్కి ఏ విధమైన ఎలవన్స్లు వస్తాయి, ఎంత జీతం వస్తుంది, వారికి వెహికల్స్, ఈ ట్రావెలింగ్ అలవెన్స్లు ఇవన్నీ ఒక క్యాబినెట్ మినిస్టర్కి ఏమేమి ఇస్తారో ఈయనకు కూడా అవన్నీ ఇచ్చే అవకాశం ఉంది. కాకపోతే ఈయన ఈ అలవెన్స్లు, జీతం ఇవన్నీ ప్రభుత్వం ఇస్తుంది అని అంటే అది ప్రజల సొమ్మును నాకు ఇస్తున్నట్టే. కాబట్టి ప్రజల నుంచి డబ్బు తీసుకొని పని చేయడం నాకు ఇష్టం లేదు. కాబట్టి నేను ఈ పోస్టుని తీసుకోవడం అంత సుముఖంగా లేనని ప్రభుత్వానికి తెలియజేయడం జరిగింది. కానీ ప్రస్తుత ప్రస్తుత ప్రభుత్వాధినేత శ్రీ చంద్రబాబు నాయుడు గారు, లేదు, మీరు వాళ్ళ లాంటి వాళ్ళు ఖచ్చితంగా మాకు సలహాదారులుగా ఉండాలి, ఈ విషయంలో ముందు ముందు మరిన్ని మంచి కార్యక్రమాలు చేద్దామని చెప్పి మేము ప్రయత్నాలు చేస్తున్నాము, దానికి మీ సలహాలు కావాలని చెప్పడం జరిగిందని జరిగింది. కాకపోతే శ్రీ Manthena Satyanarayana గారు, నాకు ఏ విధమైన అలవెన్స్లు అవసరం లేదు, నాకు ఏ విధమైన జీతాలు నేను తీసుకోను, కాకపోతే మీకు సలహాదారులుగా ఉండమంటే ఉంటాను తప్ప నాకు ప్రజల డబ్బులు సంబంధించి ఒక్క రూపాయి కూడా నాకు అవసరం లేదు, నేను సలహాదారుగా అలాగైతే నేను సలహాదారులుగా ఈ ప్రభుత్వానికి ఉంటానని ప్రభుత్వానికి తన ఆలోచనని తెలియజేయడం జరిగింది. దీనికి ప్రభుత్వం వారు కూడా సమ్మతించి, మీరు ఎలా అనుకున్నా, మీరు జీతం తీసుకున్నా తీసుకోకుండా పోయినా ఏమైనా సరే మాకు సలహాదారుగా ఉంటే చాలు అని చెప్పి ఆయన్ని ప్రభుత్వంకి సలహాదారులుగా నియమించడం జరిగింది. ఈ విధంగా శ్రీ Manthena Satyanarayanaraju గారి సలహాదారు పోస్టుకు సంబంధించిన పూర్వాపరాలు. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.